శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలా? వాళ్ళకి మంచి మంచి పద్ధతులు నేర్పాలా? వాళ్ళ చదువు చాలా చక్కగా సాగాల? కొంతమంది పిల్లలు ఉంటారు, చదువుతారు, చాలా శ్రద్ధ పెడతారు, మర్చిపోతూ ఉంటారు. జ్ఞాన సంపద ఎవరి సొత్తు కాదు. చదివినంత మాత్రాన్నే మనకి ఆ విషయ జ్ఞానం వెంటనే బుర్రలోకి వెళ్ళిపోతుంది అనుకోవడానికి లేదు. కొంతమంది చాలా తీవ్రంగా చదివేస్తూ ఉంటారు, కానీ గుర్తుండదు. ఈ సమస్యలను అధిగమించడానికి సాధనాక్రమంలో ఉన్నవారు సాధన పట్ల శ్రద్ధ పెరగడానికి, సాధన చేస్తున్నప్పుడు జపంలో ఉన్నప్పుడు మనస్సు ఎటో వెళ్ళిపోకుండా నిగ్రహం సాధించడానికి చక్కటి మార్గం ఉంది. ఇది కేవలం విద్యార్థులకు మాత్రమే కాదు, లౌకికమైన విద్యకు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక విద్యకు కూడా ఉపకరిస్తుంది. అదే షోడశాక్షరి, 16 అక్షరాలు కలిగినటువంటి సరస్వతి మంత్రం. న్యాసాలక్కర్లేదు, ప్రామాణికమైందే, శారదా తిలకంలో చెప్పబడింది. విద్యార్థులు అంటే స్కూల్లోనూ అక్కడ చదువుకునే పిల్లలు, కాలేజీలు చదువుకునే పిల్లలు, వీళ్ళు ఈ న్యాసాలు, లమిత్యాది పంచోపచార పూజలు ఇవన్నీ చెయ్యాలంటే వాళ్ళకి సమయం సరిపోదు. ఎందుకంటే ఉదయం లేచాక చదువుకు వెళ్ళిపోవాలి కదా పిల్లలు. అలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఉదయం శుచిగా స్నానం చేసిన తర్వాత, ఆడపిల్లలైతే కనుక నెలసరి రోజులు మినహాయించి మిగిలిన రోజులన్నీ చేసుకోవచ్చు. మగవారు సర్వకాల సర్వవస్త్ర ఎందు చేసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం శుద్ధిగా స్నానం చేసిన తర్వాత శుభ్రమైన వస్త్రం ధరించి ఒక చోట, అంటే దేవతార్చన దగ్గర కానీ లేకపోతే ఎక్కడైతే కూర్చుని జపం చేసుకునేందుకు వీలుంటుందో అలాంటి ప్రదేశంలో కూర్చుని హితోధికమైన జపం చేయొచ్చు. సమయపాలన కూడా లేదు, ఇంత సమయం ఇన్ని మాలలు అని కూడా లేదు. ఒక నియమంగా చేయాలనుకుంటున్నారా మీరు? విద్యార్థుల, చదువుకునే పిల్లల, రోజుకు ఒక్క మాల జపం చేయండి. ఒక్క మాల సుమారుగా 12 నిమిషాల్లో పూర్తయిపోతుంది. శ్రద్ధగా ఈ విధానాన్ని కొనసాగిస్తే 3 మాసాలలో మీ ప్రజ్ఞ వృద్ధవుతుంది. మీరు దేని మీద అయితే శ్రద్ధ పెట్టారో దాని మీద శ్రద్ధ పెట్టగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ క్రమక్రమంగా మీకు విజయం వస్తుంది. ఎందుకు? మీరు శ్రద్ధ పెట్టా పని చేస్తారు కాబట్టి. మంత్రం చేయడం వల్ల మీకు ఒక జపం చేసేస్తే విజయం వస్తుందని విద్యార్థులను తప్పుదోవ పట్టించను. విద్యార్థులు బాగా చదువుకోవాలి, చదువుకుంటేనే విలువ. ఇప్పుడు నేను ఒక విషయం గురించి మీకు వివరిస్తున్నాను అంటే నేను ఈ విషయాన్ని చదువుకున్నాను, నేను చదువుకుని మీకు వివరిస్తున్నాను కాబట్టి మీరు గౌరవప్రదంగా నేను చేసేటువంటి కార్యక్రమాన్ని చూస్తూ ఉంటారు. ఇదే నేను పుస్తకం పెట్టుకుని చూస్తూ దాంట్లో ఉన్నదంతా చెప్పాను అనుకోండి, అది పుస్తక జ్ఞానం అవుతుంది, నేను సముపార్జన చేసింది కాదు కదా.
కవిత్వాన్ని చెప్పించగలిగేటువంటి సామర్థ్యం కలుగుతుంది. కవిత్వం చెప్పడం అంటే పూర్వం కవుల్లాగా కాదు, ఏదైనా ఒక విషయం ఉందంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎదుటి వాళ్ళకి ఆకర్షణ కలిగేలాగా అర్థమయ్యేలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి స్థితి కలుగుతుంది. ఐక్యూ చాలా డెవలప్ అవుతుంది. కాబట్టి విద్యార్థులు దీన్ని ప్రతిరోజు కూడా చక్కగా జపం చేసుకోవచ్చు. సాధనా మార్గంలో ఉన్నవారు మిగుల శ్రద్ధగా ఇచ్చేసుకోవచ్చు. ఒక మాల జపం చాలు ప్రతిరోజు. మీ యొక్క జీవితంలో మీ సాధనాక్రమ ఆధ్యాత్మిక ప్రయాణం ఏదైతే ఉందో దాంట్లో మీరు సమృద్ధిని, ఆనందాన్ని ఆస్వాదించగలుగుతారు. ఎలాగా? జపం సక్రమంగా చేస్తారు కాబట్టి. మనం కూర్చున్నాం, కళ్ళు మూసుకుని జపం చేస్తున్నాం, 2 నిమిషాలు 3 నిమిషాల మించి మన మనస్సు మన ఆధీనంలో ఉండదు, ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది. సాధన ఏం సాగదు, యాంత్రికంగా చేస్తాం మనం అంతే 2-3 గంటలు. అలా కాదు, అదే మనం మనసు పెట్టి మనసును కేంద్రీకరించుకుని స్థితప్రజ్ఞతతో సాధన చేస్తే, మీకు మీ గురువుగారు సూచించారు కదా ఈ జపం చేయడం వల్ల ఇలాంటి ఫలితం వస్తుందని, ఖచ్చితంగా వస్తుంది. అంటే మన మనస్సుని మనం నియంత్రించుకునేటువంటి లక్షణాన్ని సరస్వతి కలగజేస్తుంది. సరస్వతి జ్ఞానవృద్ధినిస్తుంది. జ్ఞానం అంటే విచక్షణ, మనం ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, మన ప్రజ్ఞని ఎలా స్థిరపరచుకోవాలి, ఇవన్నీ కూడా మనకి ఈ మంత్ర సాధన వల్ల సంభవిస్తాయి. ఇక ఈ మంత్రం శారదా తిలకంలో ఉంది. ఇది కూడా సృష్టించిన మంత్రం కాదు, చాలా ప్రామాణికమైంది. అంగన్యాస కరన్యాసాలు ఉన్నాయి, కానీ విద్యార్థులకి అంగన్యాస కరన్యాసయుక్తంగా మీరు ప్రతిరోజు దీపం వెలిగించి నైవేద్యం పెట్టి జపం చేయండి అని నేను చెప్పను. ఎందుకంటే విద్యార్థులు నేను కూడా చూస్తూనే ఉంటాను. వాళ్ళు ఉదయం లేస్తే పాపం పొద్దున్నే తయారీ వెంట వెంటనే వాళ్ళు స్కూలుకో చదువుకోవడానికి కాలేజీకో వెళ్ళిపోవాలి. అలాంటి వాళ్ళని గంటసేపు కూర్చోబెట్టి మనం నిర్బంధించి వాళ్ళ చేత ఏదో చేయించే ప్రయత్నం చేయకూడదు. చిరు ప్రయత్నంలోనే, చిన్న ప్రయత్నంతో మనం అనుకున్నటువంటి విద్యకు సంబంధించిన ఫలితాలు ప్రాప్తింప చేసుకోవడానికి ఈ విధానం ఉపకరిస్తుంది. రోజు ఒక్క మాల జపం చేయండి చాలు, శ్రద్ధ పెట్టండి. ఒక్క మాల జపం చేయడానికి సుమారు 12 నిమిషాలే ఖర్చు అవుతుంది. 12 నిమిషాలు మనం ఖర్చు పెట్టలేని స్థితిలో అయితే లేము. కావాలంటే ఓ పావు గంట ముందే మనం నిద్ర మేలుకాంచాలి. పొద్దున్నే లేచి చక్కగా స్నానం చేసేసి శుభ్రమైన వస్త్రం కట్టుకుని ఒక చోట కూర్చొని కింద ఏదైనా ఆసనం వేసుకుని కూర్చొని ఒక్క మాల జపం చేసి మనం రోజును ప్రారంభం చేస్తే ఒక 3 మాసాలలో ఖచ్చితమైన ప్రభావం మీకు లభిస్తుంది. ఎటువంటిది అంటే జ్ఞాన సంపద. మనకి స్కూల్లో మాస్టర్ ఏదో చెప్తారు, అది విన్నప్పుడు వచ్చేసిందండి, నాకు అర్థమైపోయిందండి. వాళ్ళు ఇంటికి వచ్చి పుస్తకం తీస్తే మాస్టర్ ఏం చెప్పారో వీళ్ళకి తెలియదు. ఇలా కొంతమంది మర్చిపోతూ ఉంటారు. రోజంతా కూర్చుని చదివేస్తారు, దాన్ని కరెక్ట్గా ఎక్కడైతే ప్రదర్శించాలో పరీక్షల్లో అక్కడికి వెళ్ళేటప్పుడు మర్చిపోతూ ఉంటారు. ఈ స్థితి నుంచి బయటికి రావాలంటే ఫస్ట్ అన్నిటికన్నా ముందుగా మన మనస్సు మన ఆధీనంలో ఉండాలి.
ఏకాగ్ర చిత్తులై మెడిటేషన్ చేయమని చెప్తారు. మెడిటేషన్ కూడా ఎలాగా? మెడిటేషన్ అంటే ఏమిటి? జపమే మెడిటేషను. దీనికి శాస్త్రీయ నామం మెడిటేషన్ అంటే. నేను పొద్దునే మెడిటేషన్ చేస్తానండి, నేను తెల్లారకట్టలు లేచి స్నానం చేయకుండా, అదే శుభ్రంగా స్నానం చేసి సుగంధభరితమైనటువంటి దేవతార్చన చేసుకునే గదిలో కూర్చుని ఒక అరగంట సేపు ప్రశాంతంగా జపం చేయండి. ఈ మెడిటేషన్ వల్ల కలిగేటువంటి ఫలితంతో పాటుగా మంత్రం వల్ల సంభవించేది కూడా మీకు ప్రాప్తిస్తుంది. అమంత్రకమైన శూన్య సాధనలో చేయొద్దు అని చెప్తాడు. ఏమీ లేకుండా శూన్యంలోకి వెళ్ళిపోయి శూన్యంలో ఏం చేస్తాం మనం? ఏదైనా మంత్రజపం చేస్తే దానివల్ల ప్రాప్తించేటువంటి ఆ బీజాలు పునఃపునః మనలో మనం ఆ బీజాలు చదవడం వల్ల ఉత్పన్నమయ్యేటువంటి శక్తి ఏదైతే ఉంటుందో ఒక ఆరా మనకు వలయాన్ని సృష్టిస్తుంది. మనం బలంగా ఉండగలుగుతాం మానసికంగా. అంతేగాని ఏమీ లేకుండా శూన్యంగా చేయడం వల్ల పెద్ద ఫలితం ఉండదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద దృష్టిని కేంద్రీకృతం చేసి మెడిటేషన్ చేయండి అంటారు. ఇవన్నీ మెడిటేషన్లో అంటే ఏకాగ్రతలో చాలా లోతుకు వెళ్ళిపోయిన తర్వాత యోగాభ్యాసంలో ప్రాప్తిస్తాయి. చిన్నపిల్లలకి మనం అలాంటివన్నీ చెప్పి వాళ్ళ చేత చేయించే ప్రయత్నం చేసినా వాళ్ళు పూర్తి స్థాయిలో చేయలేరు. ఏదో పెద్దవాళ్ళకి భయపడి ఓ పావుగంట కూర్చోగలుగుతారు తప్ప అవన్నీ చేయలేరు. చిన్నపిల్లలు వ్యాయామం చేయొచ్చు. ఇలాంటి మార్గాన్ని ఎంచుకోవచ్చు. ఇది సులభమైంది, 10-15 నిమిషాల్లో పూర్తయిపోతుంది. ఇక విషయంలోకి వస్తాను. ఇది శారదా తిలకంలోనిది, చాలా ప్రామాణికమైంది. గురుముఖంగా అభ్యసించవచ్చు. గురువుగారు మనకు లభించినప్పుడు లేదా విద్యార్థులు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు సాధన చేసుకోవడానికి ఆమోదయోగ్యమైనటువంటి విధానాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సులభమైన పద్ధతి కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. ఈ జపానికి తామరమాల ఉపయోగించవచ్చు, లేదా వైజయంతి మాల ఉపయోగించవచ్చు, రుద్రాక్షమాల కూడా ఉపయోగించుకోవచ్చు. రుద్రాక్షమాల అనేది ఆపద్ధర్మం. మన ఇంట్లో ఉందండి రుద్రాక్షమాల, కొత్తగా వైజయంతిను ఈ తామ్రమాలలు నేను కొనుగోలు చేయను అంటే కనుక రుద్రాక్షమాల మీద ఆపద్ధర్మంగా చేసుకోవచ్చు. ఇక మంత్ర విషయానికి వస్తే విరాట్ ఛందస్సు కలిగినటువంటి వాగ్దేవి మంత్రం ధ్యాన శ్లోకం చూద్దాం. ఈ ధ్యాన శ్లోకం ముందుగా మనం కూర్చుంటాం కదా శుద్ధమైన ప్రదేశంలో, సరస్వతీదేవికి నమస్కారం చేసుకుని ఈ ధ్యాన శ్లోకం చెప్పి జపమాల తీసుకుని జపం చేయడం మొదలుపెట్టాలి. ధ్యాన శ్లోకం: శుభ్రాం స్వచ్ఛ విలేపమాల్యవసనాం సీతాంసు ఖండోజ్వలాం వ్యాఖ్యామక్షగుణం శృధాఢ్య కలశం విద్యాంచ హస్తాంబుజై బిభ్రాణాం కమలాసనాం కుచలతాం వాగ్దేవతాం సుస్మితాం వందే వాగ్విభవప్రదాం త్రినయనాం సౌభాగ్య సంపత్కరీం. ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని మాలను చేత్తో పట్టుకుని మాలకు నమస్కారం చేసుకుని చక్కగా అప్పుడు జపం చేయడం ప్రారంభం చేయాలి. జపమాల ఉపయోగించేటప్పుడు గోముఖ సంచి ఉండాలి. జపమాలను ఇలా కిందకు వదిలేయకూడదు. ఎందుకంటే మనం ఇలా చేత్తో పట్టుకున్నాక ఈ మాల మన నాభిని దాటి కిందకి వెళ్ళకూడదు. అందుచేతను సంచిలో పెట్టుకోవాలన్నమాట. సంచిలో పెట్టుకుని ఒళ్ళో పెట్టుకోకూడదు సంచిని. ఇలా చెయ్యి పైకెత్తి దాంట్లో ఒక మాలే కదా జపం చేసేది, ఈ నియమాలు సరిపోతాయి. అందుకే ఋషులు తీవ్రమైన సాధన తపస్సు చేసేస్తారు కదా, వాళ్ళు ఆ నాభి దాటి కిందకి రాకూడదంటే గోముఖ సంచిలోనూ దాన్ని భద్రపరుచుకుని ఒక దండం పెట్టుకుంటారు చేతి కింద ఇలాగ సపోర్ట్ కింద, అది పెట్టుకుని దాని మీద జపం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు అనేక గంటల పాటు తపస్సులో భాగంగా జపాన్ని నిర్వర్తించాల్సి ఉంటుంది. ఏ ఆధారం లేకుండా చెయ్యిని ఇలా పెట్టుకుని గంటల గంటలు చేస్తే చెయ్యి ఇంకా పనిచేయదు. అందుచేతనే వాళ్ళు చేతి కింద దండం పెట్టుకుంటారు అన్నమాట ఇలాగ. ఇక ఇందులో ఇప్పుడు చెప్పింది ఒక మాలే కదా జపం, కాబట్టి దీనికి దండాలు అవి అక్కర్లేదు. గోముఖ సంచిలో పెట్టుకుని ఒక మాల జపం చేస్తే చాలు. మంత్రాన్ని తెలియజేస్తున్నాను. ఐం నమో భగవతి వద వద వాగ్దేవ్యై నమః. ఐం నమో భగవతి వద వద వాగ్దేవ్యై నమః. వాగ్దేవి అమ్మవారు, వాక్కుకు అధిపతి. వాక్ అంటే ఏంటో తెలుసా? కవిత్వాన్ని కూడా చెప్పేస్తుంది అనమాట. వాగ్ధాటి, వాక్సిద్ధి, వాక్శుద్ధి ఇవన్నీ కూడా సరస్వతి కలగజేస్తుంది. చక్కగా ఈ జపాన్ని ప్రతిరోజు ఆచరించండి. ఒకరోజు చేయలేకపోయినా పెద్ద ప్రమాదం ఏం లేదు, మరుసటి రోజు చేసుకోవచ్చు. ఇలా మనకి కావలసినటువంటి జ్ఞాన సముపార్జన చేసుకునే వారందరూ కూడా ప్రతిరోజు ఈ జపాన్ని ఆచరించవచ్చు. శ్రద్ధగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఆచరిస్తూ మంగళప్రదమైన ఫలితాలు పొందండి. ప్రత్యేకంగా విద్యార్థులు మీకోసమే చెప్తున్నాను ఇది. అలాగే సాధనా మార్గంలో కొత్తగా ప్రవేశించి సాధన చేస్తూ సంపూర్ణంగా తృప్తిగా చేయలేకపోయిన ఇవాళ సాధన అనుకునే వారికి ఈ మంత్రం బాగా పనిచేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.